రామకృష్ణ. బుద్ధి స్థాయి 3. మనకుండే శక్తి 4 రకాలు. శారీరక అంటే భౌతిక, మానసిక, బుద్ధిపరమైన, ఆధ్యాత్మిక శక్తి. బుద్ధిపరమైన శక్తి భౌతిక, మానసిక శక్తుల కన్నా ఉన్నతమైనది. అందుచేత మన వ్యక్తిత్వంలో అది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ప్రతి వ్యక్తిలో ఈ బుద్ధిశక్తి ఉన్న సరి అయిన శిక్షణ లేకపోవడం వలన, పదును పెట్టకపోవడం వలన చాలామందిలో ఇది నిద్రాణంగా ఉంటుంది. ఆధునిక విద్యుత్ యంత్రాలను అతిగా ఉపయోగించడం వలన మానవుడు తానే ఒక యంత్రంగా మార్చబడ్డాడు. దాని ఫలితంగా కంప్యూటర్లు ప్రతి విషయాన్ని తమ జ్ఞాపకంలో ఉంచుకుంటున్నాయి. మనమేమో మన శరీరంలో ఉన్నత భాగమైన మెదడును ఖాళీగా ఉంచి అద్దెకివ్వడానికి సిద్ధమవుతున్నాము. స్వతంత్రమైన ఆలోచనలు, సృజనాత్మకత, లోతుగా ఆలోచించే శక్తి మానవాళిని వదిలి వాటి స్థానంలో కృత్రిమత్వము, అనుకరణ, పై పై ఆలోచించే విధానము ప్రతి చోట తాండవిస్తున్నాయి. సంగీతము, లలిత కళలు, పద్యరచన, నృత్యము, నాటకము వంటి వివిధ సహజ సామర్థ్యాలని ప్రతిభలను పొందాలంటే సృజనాత్మకత తప్పనిసరిగా అవసరమవుతుంది. మానవునిలో దాగి ఉన్న అద్భుత ప్రతిభను ఉత్తేజ రూపంలో వెలువరించడం అనేది ఏకాగ్రత శక్తి ద్వారానే సాధ్యమవుతుంది. సూక్ష్మమైన మహోన్నత విషయాలను కూడా ఈ అవగాహన చేసుకోవడానికి ఏకాగ్రత శక్తి దోహదం చేస్తుంది. ఇక్కడే బుద్ధి యొక్క పాత్ర కనిపిస్తుంది. మన మనస్సు, ఇంద్రియాలు చంచలంగా ఉంటాయి. ఈ రెంటికి అతీతంగా ఆధిక్యంగా బుద్ధి ఉంటుంది కాబట్టి అదే ఈ రెంటిని మన ఆధీనంలోకి తీసుకుని రాగలదు. అందుకని అద్భుతమైన సంకల్పశక్తితో మనస్సును స్వాధీనం చేసుకొని జీవితంలో విజయం సాధించడానికి దానికి ఉన్నత విషయాలపై కేంద్రీకృతం చేయాలి. బుద్ధి చేసే మరొక పని మంచి చెడుల మధ్య విచక్షణ చేయటము. మనస్సుకు ఆ శక్తి లేదు. నీ సమస్యలకు అనేక పరిష్కార మార్గాలను మనస్సు సూచించవచ్చు, కానీ వాటిలో సరి అయిన దానిని ఎన్నుకునే బాధ్యత మాత్రము బుద్ధిదే. ఈ ప్రపంచం మంచి చెడుల సమ్మిశ్రితము. అందుచేత విచక్షణా శక్తిని అలవర్చుకుంటే తప్ప ధర్మము అధర్మము మధ్య, న్యాయము అన్యాయాల మధ్య సరైన నిర్ణయము చేయలేము.
ఉత్తర ప్రత్యుత్తరాలు, వార్తా సంబంధ వ్యవస్థ మహోన్నతంగా అభివృద్ధి చెందిన ఈ ఆధునిక యుగంలో ప్రతి విషయము ఇంటర్నెట్, వెబ్సైట్, శాటిలైట్ టీవీల ద్వారా మన ఇంటి దగ్గరికి అత్యంత సమర్థంగా క్షణంలో చేర్చబడుతున్నాయి. బుద్ధిశక్తి యొక్క ఈ విచక్షణ జ్ఞానాన్ని అందరూ, ముఖ్యంగా యువత తప్పనిసరిగా పెంపొందించుకోవాలి. దానివల్ల వారు తమకేది మంచో ఏది చెడో తెలుసుకోగలుగుతారు. టీవీలలో, కంప్యూటర్లలో లభ్యమయ్యే దానినంతా విచక్షణ రహితంగా గ్రహిస్తుంటే తప్పక వారు కష్టాల పాలవుతారు. ఇందులో సందేహం లేదు. అటువంటి వారికి మనస్సు ఒక్కసారి అలవాటు పడితే వాటి కబంధ హస్తాల నుంచి బయటపడటము కష్టము. అందుకనే మనస్సు యొక్క తిరుగుళ్ళని, చంచల్యాన్ని అరికట్టడానికి ప్రచండ బుద్ధిశక్తి అత్యావశ్యకమవుతుంది. తెలివితేటలకి బుద్ధిశక్తికి వ్యత్యాసము మనము తెలుసుకోవాలి. బుద్ధిమంతులుగా పేరు పొందిన వారెంతోమంది మన దేశంలో ఉన్నారు. కానీ వారిలో ఎక్కువ మంది హానికరమైన పద్ధతులకి అలవాటు పడి ఉన్నారు. అలా కాక బుద్ధిశక్తి అనేది తనకు, ఇతరులకు కూడా సంతోషాన్నిచ్చేదిగా ఉండాలి. లేనట్లయితే అది అతి తెలివితేటలో వక్రబుద్ధో అయి తనని, సంఘాన్ని కూడా నాశనం చేస్తుంది. మనస్సు ఎల్లప్పుడూ మనల్ని మోసం చేయడానికే ప్రయత్నిస్తుంది. అడ్డదారులు త్రొక్కి సుఖవంతమైన జీవితము గడపమని అది మనకు నచ్చచెప్పుతుంది. స్వేచ్ఛ పేరుతో అది ఏ విధమైన క్రమశిక్షణను అనుసరించనివ్వక సులువైన జీవితాన్ని గడపమని మనల్ని ప్రోత్సహిస్తుంది. ఒక్కొక్కసారి అది మనల్ని ధర్మ మార్గము నుంచి దూరం చేసి చెడు విషయాలను చేయమని ఒత్తిడి చేస్తుంటుంది. అందుచేత మనస్సు యొక్క చెడు పోకడలను గమనించి దాని మీద ఆధిపత్యాన్ని చూపి సరైన ధర్మ మార్గాన్ని అవలంబించేలా చేసి నిజమైన విజయానికి దారితీసే బుద్ధిశక్తి మనకు అలవడాలి. అది చాలా అవసరము. అందుకని దృఢమైన, విచక్షణాయుతమైన, నిర్ణయాత్మకమైన బుద్ధి పెంపొందాలంటే మనము బుద్ధిశక్తిని అలవర్చుకోవాలి. జై శ్రీరామకృష్ణ.